నేనుకే మున్నూట యాభై రూపాయలు సీటీకే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పోయి కిలి కింద అనుకున్నాడు.
హై ఓరి హల్లా, ఏయ్ చీటీ నడిపిస్తాడదే మనము.
మూడు వేల రూపాయలు మేక పిల్ల, మూడు వేల రూపాయలు మేక పిల్లలు అమ్ముకొని నేను రమ్ములు పెట్టుకున్నాడు మున్నూట యాభై రూపాయలకి. వాని పిల్లం పరకెత్తుకొని తరుములాడుతుంటే బజార్లో అంతా ఉరుకుతాడు. నువ్వు
హే ఓరి అమ్మాయిక్కడ, ఏం నీలాంటి అమ్మాయిక్కడే మరి నేను అంటే అలాంటి పని చేసి మీలాంటి వాళ్ళు కానీ మాలాంటి వాళ్ళు రాజులు కాదు.
మన సిద్ధరామయ్య మూడు కేజీలు బింబిచ్చింటే కవర్లో వేసుకొని ఇల్లు ఇల్లు తిరుగులాడుతున్నాడు.
ఛీ ఓరి అమ్మాయికుడా, ఇంకా ఏమైనా ఉందా చెప్పేది?
ఏమీ లేదు. నేను మధ్యాహ్నం మేము నీ పిల్లం బొట్టు కూడా అమ్మగానట.
ఎవరు?
నువ్వే
ఏ నాకేం రా కర్మ,
ఆడవాళ్ళ బట్టలు వెళ్ళి పెరుకునేది నువ్వా?
నాకేం కర్మ?
ఓ సర్లేపా, నువ్వు అట్లా వాడు కాదులే, మా ఇట్లా సన్నముండా కొడుకు.
అయినాను మన డెలివరీగా చేరడు ఇంకా తెలివినా
చెప్పు.
ఏమి నిర్మాణత వీరు కుమార ఎవరు తెలిపేనా నేను? ఎర్ర ఎర్ర టోపీల దండు రా యాభై లక్షలు రా నాకే. ఏ పది పది టోపీల దండు రా తొంభై లక్షలు రా నాకే.
ఎర్ర ఎర్ర టోపీల దండారా యాభై లక్షలు రా నాదే.
ఏ నీళ్ళ నీళ్ళ టోపీల దండు రా తొంభై లక్షలు రా నాకే.
నీళ్ళు నీళ్ళ టోపీల దండారా తొంభై లక్షలు రా నాదే.
డెబ్బై లక్షలు రా నాకే.
బందుకు బట్టే భారత జవాన్లో డెబ్బై లక్షలు రా నాకు.
డెబ్బై లక్షలు రా నాకే.
పిస్తుల పట్టేసి భయపెట్లో తొంభై లక్షలు రా నాకు.
మహామంత్రి
చాలా కాలు పైకెత్తద్దు, కుట్లేడికి పోతాను, కుట్లేడికి పోతాను మళ్ళా నీకు.
చెప్పిన పని చెయ్యి. ఎవరికి ఏం నీళ్ళంటే నెల తక్కువ తగ్గుతాం అనుకుంటావు, ఢిల్లీ పచ్చావు.
నీకే వేసి మూడు కుట్లు ఒకటి ఇడిగిపో.
మన డెలివరీకి ధరలు ఎర్ర ఎర్ర టోపీలు దండు యాభై లక్షలు,
కచేరీలో యాభై లక్షలు,
ఏ పసుపు టోపీలు దండు తొంభై లక్షలు.
తొంభై లక్షలు, అంత లక్షలు లక్షలే
అవును, ఏ నీళ్ళు నీళ్ళు టోపీలు దండు ఇరవై లక్షలు.
మాయప్ప, అంత లక్షలు లక్షలే, కోట్ల కోట్లే.
ఏ యా బందుకు బట్టే భారత బండ్లు డెబ్బై లక్షలు.
నీకేం పోతా? డెబ్బై లక్షలు, డెబ్బై లక్షలు. నిజమే
ఏ పిస్తూలు బట్టే సిపాయి బిడ్లు డెబ్బై లక్షలు.
మాయప్ప, ఇంత ఉండదా? అందుకే చింతామణిలో గవర్నమెంట్ గవర్నమెంట్ బస్సులు అన్నీ చెప్పానా?
ఏ దాంతో మనకి పనేమి?
గవర్నమెంట్లో ఎన్ని బస్సులు ఉన్నా అంతా మా అప్ప సంపాదించేటివే. పొద్దున్నే ఆరు గంటలకి వెళ్ళిపోతాడు నా మళ్ళీ నా బస్ స్టాండ్లకే. మా అప్ప ఎంత సంపాదన చేస్తాడు దినంకి? బస్సు వచ్చేది అవసరం తట్టెత్తుకుని ఉరుకుతాడు బస్తాకి.
ఏం రాయి డెలివరీకి టిప్పు అలా మాత్రమే కనబడతాడు నీకు
మా అప్ప ఇట్లా అంతా చిల్లర కాసుల నోట్లు ఒకటి, అంత రూపాయి సేవలు, వంద రూపాయి సేవలు, ఎనిమిది మూట్లు నేను చిల్లర కా.
అంటే.
అవన్నీ మీలాంటి వాళ్ళకి తెలు, మాలాంటి వాళ్ళకి కాదు.
అంతే, మేము వేసేది మీరు వేపించుకునేది అంతే.
అవన్నీ వద్దు.
కలుపుకుని ఉండవు అప్ప. మీరు అది తినేదా సిగ్గు?
యావది సిగ్గు సిగ్గు అనగా ఏం రది?
అవునేమా, ఎక్కడ వట్టలేస్తాను ఉండవు. నువ్వు పాడుకుంటాను అవ్వా, నేను సులభం వస్తాను పోయి.
ఏ మన తల్లి లాంటిది అవ్వ.
అందుకే అవ్వ ఊగితే పోతాను, తోటకు పోయి వస్తాను.
అయినాను మహేంద్రి అడ్డు బంధువులకి ఎట్టి పిచ్చలకి వేసేటి నల్ల ముందు రాసులు గుడుగుడు గుండ్లు యా గుర్రానికి గడ్డి గుడుగుండ్లు వెప్పిరి గుండ్లు ಯಾವ రీతిగా ఉన్నా తెలిసి ఉండదా?
సరే సరే, ఒకసారి వినిపించదేవా.
అలానే ఏ వినరు భారత వీర కుమార ఎవరు తెలిపేనా నేను
భారత వీర కుమార ఇవర మొదలు నేను
ఏ లెక్కల నీవే ఉక్కి పెరింగల గుట్టలకున్నాయి రా నాకే.
లెక్కలేనివి ఒక్క బెరింగల గుట్టల గుండైరా నాకు.
యా వేణుగు గుట్ట వెప్పిరి గుండ్లు వెచ్చుగా ఉన్నాయి రా నాకే.
ఏనుగిని కొట్టే ఎబ్బిరి గుండ్లో ఎచ్చగా ఉండైరా నాకు.
యా గుర్రాన్ని బట్టి గుడుగుడు గుండ్లు గుట్టలకున్నాయి రా నాకే.
గుర్రని కొట్టే గుడుగుడు గుండ్లో గుట్టల గుండాయి నాకు.
యా నల్ల మందు రసులు రా నాలుగు గుట్లకి ఉన్నాయి రా నాకే.
నల్ల మందు రారాసులు నల్ల గుట్టల గుండాయి నాకు.
ఎర్ర మందు రసులు రా ఏడు గుట్లకి ఉన్నాయి రా నాకే.
ఎర్ర మందు రారాసులు రా వేడ గుట్లకు ఉండాయి నాకు.
ఏమరది
మేము నేను దగ్గొచ్చినాం అనుకుంటే నేను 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 నీళ్ళు అర్థం బిల్డప్ దింగదాము అంట.
అంటే నా హోదా ఇది. ఎంత మంత్రి వాడు కదా, సగం ఉండాలి.
ఓహో, నేను మంత్రినే అయినా నేను తగ్గేదిలే, నేను పుష్కరాజు
అది మింగమన్నా నీకు
మింగేహన లేప.
అయినాను అడ్డ బంధువులు గడ్డ పిచ్చులకి వేసేటి ఏ లెక్కలేని ఉక్కు పెరింగులు, ఏ ఏ లెక్కలేని ఉక్కు పెరింగులు.
బందూకులకి పిస్తూలకి లెక్కలేని కుక్క పిడదలు ఒక్క పెరింగలు.
అవును, ఏ గుర్రాలు బట్టే గుడుగుడు గుడ్లు పుట్టలుకున్నాయి.
వెనక్కి కొట్టేవు ముందరు కొట్టేవే.
ఏ యా వెనుగుడ్డ వెప్పిరి గుడ్లు వెచ్చుగా ఉన్నాయి.
ఆడ మన ఆరు కోట్లు ఆరు కోట్ల నేను ఆరు కోట్లు అనుకుంటే.
ఏ ఢిల్లీ వారి కచేరీలో
ఓ చెప్పబా.
అయినాను యా నల్ల ముందు నాలుగు గుట్లకు, యా ఎర్ర ముందు రాజు ఏడు గుట్లకు ఇటువంటి పరాక్రమం కలిగిన వాడు ఈ టీపులతో నేనుగా
సరే, ఏడు గుట్లకు. నిజమే.
ఈ ఢిల్లీ పాచమంటున్నా.
ఓ నువ్వు ఢిల్లీ పాంచావు మామూలులేపా.
అయినాడు యా వజ్ర వైడూర్య నీళ్ళు గుహ మీదగా యా మరగతో మాణిక్యాలతో కనటి వాడు.
నేల టేబుల్ మీద చిన్న చిన్నగా ఒక్కొక్క టేబుల్ లైన్ ఎరిగిపోతే మళ్ళీ వాళ్ళు మెట్ల కొట్టి తరుముతారు.
ఇక్కడ ఉంటే సింహాసనం అది, అక్కడ ఉంటే డైనింగ్ టేబుల్ అనమాట.
కలుకున్నాడు మున్మా సార్ నీకు అరవై జనం దీన్ని కూడ కూడ దాని మీద ఇక్కడ ఉంటే ఓ అది కనక సింహాసనం, దాని మీద మేము ఎక్కకూడదా?
ఏ అవును, అంటే మీరు ఎక్కకూడదు, మాలాంటి రాజులు ముసల్మాన్లు ఎక్కచ్చు.
మేము సన్న అయితే మేము సన్న వాళ్ళు, దానికి మేము ఎక్కకూడదు,
అంటే ఏం మాటలు తేడా వస్తున్నాయి
మేము ఎక్కకూడదు, మీరు మాత్రం కూర్చోవచ్చు దాని మీద.
అంటే నా డెలివరీ పని జరిగినప్పుడు నీ కులమన్నానా,
లేదు
నేనేమన్నా అడిగినానా?
అడగలా,
మరి ఈ రోజు ఎందుకు చెప్తున్నావు నువ్వు?
ఏమో నువ్వు అడుగుతా అడగలేదు నేను చెప్పలేదు అంతే.
అయినాను మహమ్మద్రి, ఇంతవరకు మనము ఆ ఢిల్లీ వేరు కచేరీ రాజ్యము పరిపాలన చేసింది కదా,
పా ఉండవచ్చు ఉండవచ్చు.
ఉండవచ్చు అని
నువ్వు మిసికిళ్తాను నా మట మీద పెడతావు కత్తి,
మనము రాజ్యము పరిపాలన చేసాము కదా.
వెనక్కి కొడితే కొడితే ముందు నన్ను కొట్టుకిట్టావు, మళ్ళీ ఇసుకోలే మళ్ళీ ఇసుకోలే బెల్ల కొట్టినట్లు అయిపోతుంది.
ఇప్పుడు ఏమరా స్కూల్ పోతావు నువ్వు?
ముందు నన్ను కొట్టుకిట్టావు ఉంటే కాదు, పిల్లలు అంత లేసురుతారు, బెల్ల కొట్టినట్లు అయిపోతుంది.
అంటే నీలాంటి వాళ్ళు కదా పిల్లలకి లేదు చెప్తా స్కూలు.
సరే
అయినాను ఇప్పుడు డెలివరీ కచేరీలో కొలువు దర్బారు చేయవాలను అంటే మనం కాసేపు విశ్రాంతి తీసుకోవాలి కదా, అలా తీసుకున్నదా?
కచేరీలో ಯಾವ రీతిగా దేవా? ఆహా తీసుకో కొలువు చెయ్యి.
ఏమి నిర్మలత వీరు కుమార ఎవరు మొదలు పేద నేను
కుమారా ఎవరు వదిలిపోయాను నేను,
ధనురా నేను
మల్లెపూలు మా దత్తపోయే నా కొలువు తీరేతను రా నేను, నాకు పెద్ద మే నగర పైన కొలువు తీరేతను రా నేను,
పైన కొలువు ధనురా నేను
తెగి పెద్ద మే దిమక పైన కొలువు తీరేతను రా నేను,
పగటి పల్లకి పైన కొలువు ధనురా నేను.
పగటి పెద్ద మే పల్లకి పైన కొలువు తీరేతను రా నేను, ఎండి పెద్ద మే ఏలూరు పైన కొలువు తీరేతను రా నేను, అద్దాలు శనగాజమాడిలో కొలువు తీరేతను రా నేను, కొలువు తీరేదా కొలువు తీరేదా సుఫల సుల్తాను నేను.
మహామంత్రి యాదాల సిరిగాజు మేలు
అబ్బా అద్దాలు సిరి గజమాడిలో నిజమే.
ఏమి యా మల్లె పూలు మాదత్తమైన
మల్లెపూలు మీ అత్త పైన,
మల్లె పూలు మాదత్తమైన అవును
ఓ మదత్త పైన, ఏమో మీ అత్త పైన అన్నట్లే,
నాకు పెద్ద నా కారుమైన
నగారు పైన,
తీగ పెద్ద ధీమాకు పైన ఏ ధీమాకు ధీమాకు అవును
తిమ్మక్క పైన పోయే వాళ్ళ మొగలు. ఓ తిమాకు
యాదాల సిరి గాజు మహిళలు కొలువుదిన సమయంలో ఈ తూర్పు మార్గము చూడగా మహామంత్రి
గాజువాడిలో ఆ చూడగా ఆ చెప్పప్పా.
ఎవడో భగవాను నయన భగవాడు వస్తాడే వాడు.
ఎవడా భగవాడు నాయా నా పైబడి వస్తాడే వాడు.
ఎవడో భగవాను నయన భగవాడు వస్తాడే వాడు.
ఎవడా భగవాడు నాయా నా పైబడి వస్తాడే వాడు.
నాది వశము నాది విరాసము వానికి తెలియదా మంత్రి?
నాది మరక్రమ నాది. ఓ అర్జెంటుగా నల్లగాసు ఒకటి, నల్లగాసు మా యొక్క పిడిచి వచ్చేసింది.
ఏయ్, నేను చేస్తున్నదేమి, నువ్వు అంటున్నదేమి?